దొమ్మేటిపేట దగ్గర పంట కాలువల నుండి అక్రమంగా రొయ్యల చెరువులకు నీరు తరలించుకుపోతున్న యానం ప్రజల ప్రజా పన్నుల శాఖ అధికారులు చోద్యం చూస్తున్నారని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అర్థాని దినేష్ ఆరోపించారు. దొమ్మేటిపేట దగ్గర పంట కాలువల నుండి అక్రమంగా రొయ్యల చెరువుకు నీరు తరలించుకుపోతున్న యానం ప్రజా పన్నుల శాఖ అధికారులు చోద్యం చూస్తున్నారని యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆర్థాని దినేష్ ఆరోపించారు. ఒక పక్క దిగువ ప్రాంతాలైన సావిత్రి నగర్, గిరియాంపేట, దర్యాలతిప్ప తదితర గ్రామాల్లో మంచినీటితో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మరోపక్క ఉన్న నీటిని అధికారులు అండదండలతో నీటిని వ్యాపారులకు మళ్లించడం పట్ల మండిపడ్డారు. కేవలం అధికారులు నిర్లక్ష్యమేనన్నారు. దీనిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
చూడండి, ఇదిగో ప్రజలు, ఇదిగో కవర్ వేసి సంచులు వేసి ఇక్కడ పైపు చూసారు కదా, ఇక్కడ వేసి ఇలా లాగుతున్నారు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారండి వీళ్ళు అసలు? ఇదిగోండి ఎంత వయసు, ఇదిగోండి లాగుతుంటే అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు? ఇదిగో
మరి ఏ గారు ఏం చేస్తారో నాకు తెలియదు కానీ
ఇదిగోండి, ఇదిగో ఇక్కడ వేసేసి లాగేస్తుంటుంటే ఇక్కడ వేసి ఇదిగో ఇక్కడ వేసి లాగుతారా? ఏ సంచి కవర్ల మీద వేసేసి ఇలా పక్కనకి వెళ్ళిపోతుంది. ఎంత వేసేసుకుని మరి పబ్లిక్ వాటర్ ఎలా వస్తుందండి? పబ్లిక్ ఎలా వాటర్ వస్తుంది? మేము ఎలా కనుక్కుని అన్ని ఎంక్వైరీ చేస్తే ఇక్కడికి వచ్చింది. ఒకసారి దీని మీద ఉంచింది అలా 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 పైకి. దీని మీద ప్రభుత్వం ఏ సమాధానం చెప్తుంది? అధికారులు ఏ సమాధానం చెప్తారు? ఖచ్చితంగా చెప్పే తీరాలి. మీకు తెలిసి చేస్తున్నారా, లేదంటే మీరు డబ్బులు తీసేసుకుని మీరు వదిలేస్తున్నారా అని చెప్పేసి మేము డైరెక్ట్గా క్వశ్చన్ తింటున్నాం. ప్రజలు ఇదిగో ముఖ్యంగా సావిత్రినగర్ ప్రజలు, గిరియంపేట ప్రజలు, దర్యాలతో ప్రజలు, పరంపేట, దొమ్మెటిపేట అయినా వీళ్ళందరూ కూడా ఈ కాలం నుంచి వాటర్ వెళ్ళేదే. మరి వీళ్ళు ఇలాగే వాటర్ వీళ్ళు ఎలా లాగేసుకుంటుంటే ఇంకా మీరు మరి మా నార్మల్ పర్సన్స్కి వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు ఎలా ఎలా ఎక్కడి నుంచి లాగేసుకుంటుంటే అధికారులు ఏం చేస్తున్నారు? ఎన్ఎంఆర్లు ఇలాంటివి గుర్తించినప్పుడు ఇంతలా లాగేస్తున్నప్పుడు మరి వాళ్ళు క్వశ్చనించాలి కదా.
ఒక అరవై ఆరు మంది ఎమ్మెల్యే సిఎల్ఆర్లు
ఇక్కడ ఇంచుమించుగా ఈ రోడ్లో అరవై మంది ఎన్ఎంఆర్లు, సిఎల్ఆర్లు, జేఈలు, ఏఈలు పనిచేస్తున్నారు. మీరు అందరూ ఏం చేస్తున్నారు సార్? మేము ఇక్కడ ఇలా పట్టుకునేంత వరకు మీరు ఎందుకు తీసి తెచ్చుకుంటున్నారు? ఇలా మేము పట్టుకునే వరకు ఎందుకు తీసి తెచ్చుకుంటున్నారు? కవర్లు ఏ డేట్ బా దీని మీద మా కొబ్బరాకులు వేసేసి ఉంచేస్తుంటే మీరు ఏం చేస్తున్నారు సార్? మీరు అడిగి అడిగి అడిగారు అసలు ఎంత దారుణం ఇది. వాటర్లో లాగేస్తుంటే మీరు పట్టించుకోరా సార్? నాగరాజ్ ఏ ఫోన్ కొడుతున్నారు? మాలాంటి ఫోన్ చేస్తేనేమో మేము ట్యాంకర్లో మా సొంత డబ్బులతో పెట్టి ఏందో అని మేము అనుకుంటున్నాం. ఇక్కడ పక్క పక్కల నుంచి ఏమో వీళ్ళు ఏమో పైపులు పెట్టి లాగేసుకుంటుంటుంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా, పడుకున్నారా?
చెరువులకి చేసేస్తున్నారు చెరువు.
రైలు చెరువు ఇప్పుడు కరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు చెరువులకి వెళ్ళి లాగేసుకుంటారా? వ్యవసాయం ఎవడైతే ఏంటండి మాకు ఎవరైనా లెక్క చేసేది లేదండి. మాకు ప్రజలే ముఖ్యమండి. ఇక్కడ ప్రజలు ముఖ్యం, మాకు రైతులు ముఖ్యం. హండ్రెడ్ పర్సెంట్ చెప్తుంటే మాకు రైతులు ప్రజల తర్వాతే. వీళ్ళు ఎలా వాటర్ కావాల్సింది లాగేసుకుంటే మేము ఎలా ఊరుకో ఎలా ఎలా సహించ ఉండేది?
ట్యాంక్.
ఉంచు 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 అలా అలా
షర్ట్ అంటిపోద్ది గణేష్.
ఉంచు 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 ఇలా దీన్ని ఒకసారి ఉండింది.
అలా ఉంచాను అన్న, అలా ఉంచితే కవర్ పెడితే తీసేస్తాను అన్న.
కౌరు పెట్టడం కాదండి, దీని మీద యాక్షన్ చేయించుకుంటాం, అర్జెంట్గా కంప్లైంట్ ఇస్తామండి. ఇక్కడ కాదు కదలమండి, ఆరే వచ్చే వరకు ఇక్కడ ఉంటాం మేము.
జాగ్రత్త.
సార్ మన ఇలా దొమ్మెటిపేట వెళ్ళేదారిలో దుర్గమ్మ గుడి ఒకటి ఉంది కదండి, దాని పక్కన పైప్ వేసుకునండి చెరువులకి వాటర్ లాగేసుకుంటున్నారు సార్. ఇక్కడ మేము వెళ్ళి పట్టుకున్నాం మంచి మన వెళ్ళి కాలువ కాలువలో వాటర్ అండి, మనకు కాలువలోంచండి. దాని మీద పెద్దది ఇదేంటండి నాలుగు అంగుళాలు నాలుగు అంగుళాలు మూడు అంగుళాలు ఇది ఆ చెరువులో లాగేసుకుని పట్టుకున్నాం సార్.
అంతే మూడు వందలు సార్.
ఇక్కడ సైడ్లో ఉన్నాం, రండి సార్ ఒకసారి
రెండు వందలండి.
ఒకసారి వెంటనే రండి సార్. ఇక్కడ కదిలో మేము ఇక్కడ ఈ విషయం
Kakinada వెనకాల.
ఒకసారి రండి సార్, ఇక్కడ కూర్చున్నాండి, ఇదిగోండి ఇక్కడ లాగేసుకుంటున్నాం అండి. ఇచ్చేయండి సార్ ఒకసారి, రమ్మనండి సార్ ఒకసారి. పబ్లిక్ ఇక్కడ వాటర్ రావట్లేదు, మనం బాధపడుతుంటే వీళ్ళు ఎలా చేయడం జరిగింది వీళ్ళు. సార్ అర్జెంట్గా అప్లోడ్ చేయండి అది.
అదే అది ఏమంటున్నారు? హర్ష హర్ష
ప్రజలందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, ఈ పైప్ ఎవరిదని ఎంక్వైరీ చేస్తే జంపన శ్రీనివాసరాజు అని చెప్పారు. What ever ఎవరైనా కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షింపడాలి. ఇక్కడ ప్రజలకేమి ఇబ్బంది లేదని చెప్పేసి సావిత్రి నగర్ నుంచి గిరియంపేట, దెరియాలతిప్ప, దొమ్మేటిపేట, పరంపేట ప్రజలందరూ కూడా నీరు లేకేమి ఇబ్బందులు పడుతుంటుంటే మీరు ఇంతంత పైపులు వేసేసుకుని లాగేసుకుని వాడేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని జంపన శ్రీనివాస్ గారు మీకు డైరెక్ట్గా చెప్తున్నాను. దయచేసి పబ్లిక్ని ఉద్దేశించుకొని చూడండి, పైప్ మీద ఆకులు వేసారండి, ఆకులు మీరు ఇందాక వీడియోలో కూడా చూసారు, ఆకులు తీసాను నేను. ఆకులు వేసేసుకుని ఎంతవరకు ఇలా లాగేస్తారు ఇక్కడ. ఏ రోడ్డు కింద నుంచి వేసేసారండి. ఇది పర్మిషన్ ఎవరు ఇచ్చారండి అసలు ఇలా చేయమని? ఇది వీళ్ళకి చెరువులకి ఎవరికి పర్మిషన్ ఇచ్చారంటున్నాను నేను.
ఏఈ గారు ఇచ్చారా, ఏఈ గారు ఇచ్చారా, ఆర్ఏ గారు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు చెప్పాలి, మాకు సమాధానం చెప్పాలి.
ఇక్కడ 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 చూడండి, ఇక్కడ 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 పైప్ వేసేసుకుని ఇక్కడ నుంచి రోడ్డు కింద నుంచి కొట్టేస్తే ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దీని మీద తక్షణమే ప్రభుత్వం నేను దీని మీద ఖండించి దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి చేస్తున్నాను నేను.
అన్న తిననా పడిపోతా.
అర్జెంటుగా దీని మీద ప్రజలు స్పందించాలి కూడా. మనమేమో వాటర్ లేక ఇబ్బంది పడుతుంటే ఎక్కడ పడితే అక్కడ వాటర్ లాగేస్తుంటే ఏం చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు? పడుకున్నారా అని అడుగుతున్నాను నేను. పడుకున్నారా ప్రభుత్వ అధికారులు?